స్థానిక చంద్రసత్రంలో ఉన్నమూరి దీపు సౌజన్యంతో అశ్విన్ జవ్వార్ ఆధ్వర్యంలో వేణుగోపాల్ మన్మోహన్ జవ్వార్ నేతృత్వంలో 2 రోజుల పాటు ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. విశాఖపట్నానికి చెందిన Madhav Bagh multi speciality multi disciplinary cardiac clinics and hospitals ఆధ్వర్యంలో రోగులను పరీక్షించారు. అఖిల భారత గాయల్ మాతాజీ మందిర్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఘన్శ్యామ్లాల్ జవార్, శిబిరం నిర్వాహకుడు వేణుగోపాల్ మన్మోహన్ జవార్ మాట్లాడారు. గత 27 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఆయుర్వేద వైద్య శిబిరం ద్వారా చాలా మందికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించడంతో పాటు మందులు కూడా అందజేస్తున్నామని తెలిపారు. మాధవ్ బాగ్ ఆసుపత్రి ద్వారా చాలా మంచి సేవలు అందుతున్నాయని, ఈ శిబిరాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. డాక్టర్ రఘురాం చక్రవర్తి మాట్లాడుతూ పంచసూదుల ద్వారా రోగులకు శాశ్వతంగా ఎటువంటి వ్యాధినైనా నిరోధించేందుకు అవసరమైన చికిత్స మాధవ్ బాగ్ ఆసుపత్రిలో అందజేస్తున్నామన్నారు. మంచి వైద్య నిపుణులు, ఆయుర్వేద మందులు తమ వద్ద సిద్ధంగా ఉన్నాయన్నారు. రోగికి జీవన విధానంలో మార్పులు తీసుకొచ్చి 3 నెలల్లో సంపూర్ణ ఆరోగ్యం అందించేందుకు మంచి చికిత్స తమ వద్ద అందుబాటులో ఉందని తెలిపారు. నిర్మలమైన వాతావరణంలో నైపుణ్యత కలిగిన వైద్యులు చికిత్స అందిస్తారన్నారు. ఈ శిబిరంలో ఉచితంగా ఈసీజీ పరీక్షలు నిర్వహించి మందులు అందజేస్తామని తెలిపారు.
నా పేరు ఘన్శ్యామ్లాల్ జవార్. నేను లాస్ట్ 27 సంవత్సరాల నుంచి శ్రీ అఖిల భారతీయ గాయల్ మాతాజీ మందిర్ జవార్ సమాజ్ ట్రస్టు ఫౌండర్ ట్రస్టీగా, ఉపాధ్యక్షుడిగా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ జవార్సు నేతృత్వంలో భారతదేశం మొత్తంలో అనేక చోట్ల అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు రాజమండ్రిలో వేణుగోపాల్ జవార్ మా బ్రదరు, ఇతనికి ఒక సంకల్పం ఏర్పడి రాజమండ్రిలో ఒక సేవ చేసే కార్యక్రమంతో ఆయుర్వేదిక్ ఉచిత మెడికల్ క్యాంప్ ఆయోజనం చేయడం జరిగింది. దీనికి వైజాగ్ నుంచి డాక్టర్స్ వచ్చారు. ఈ కార్యక్రమం జరుగుతోంది. ఇది ఈ రోజు కూడా జరుగుతుంది, రేపు జరుగుతుంది. ఒకవేళ పేషెంట్స్ ఎక్కువ ఉంటే ఇంకో రోజు ఎక్స్టెన్షన్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సేవని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం.
నేను ఈ మాధవ్ బాగ్ గురించి నేను లబ్ధి పొందిన విధానం బట్టి మన రాజమండ్రిలో అందరికీ ఇలాంటి సౌకర్యం కలగజేయాలనే ఉద్దేశంతో ఇక ఏర్పాటు చేయడం జరిగిందండి. దీంట్లో మనకి నాకు 5% హార్ట్ బీటింగ్ ఉన్న స్టేజ్లో డాక్టర్ నన్ను రిజెక్ట్ చేయగా మాధవ్ బాగ్ వాళ్ళు నన్ను 1 వీక్లో 5 కిలోమీటర్ సైకిల్ నడిపేలాగా నన్ను తయారు చేశారు. ఆ ఉద్దేశంతో రాజమండ్రి నుంచి కనీసం 25-30 మంది నేను ఆల్రెడీ పంపించాను. అందరూ బాగున్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని జనాలందరికీ ఉపయోగపడాలనే సంకల్పంతో మా గాయలమాత, మా కులదేవి యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని పెట్టించడం జరిగిందండి.
నేను డాక్టర్ రఘురామ్ చక్రవర్తి నాథముని, మాధవబాగ్ హాస్పిటల్ విశాఖపట్నం నుంచి వచ్చాము. ఇక్కడ మిస్టర్ వేణుగోపాల్ జవార్ అండ్ మిస్టర్ శ్యామ్ జవార్ గారి నేతృత్వంలో జరుగుతున్న మెడికల్ క్యాంప్లో బాధ్యత వహించడానికి, కన్సల్టేషన్స్ చూడటానికి ఇలా రావడం జరిగింది. మేము ప్రొవైడ్ చేస్తున్న సర్వీసెస్ ఏంటి అంటే, మెడికల్ క్యాంప్ ద్వారా డయాగ్నోస్టిక్స్ మీన్స్ జనరల్ వైటల్స్ అన్నీ చూస్తాము, బీపీ, షుగర్ ఇవన్నీ కూడా.
హైట్, వెయిట్ చెకప్ ఇవన్నీ ఉంటాయి. దీంతో పాటు మాది కార్డియాక్ స్పెషాలిటీ హాస్పిటల్ అయిన కారణంగా మేము ఈసీజీ కూడా తీయడం జరుగుతుంది. ఈసీజీ కూడా ఈ క్యాంప్లోనే ఫ్రీగా చెకప్లో భాగంగా జరుగుతుంది సార్. దీంతో పాటుగా మా మాధవ్బాగ్ స్పెషాలిటీ యుఎస్పి ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్లో భాగంగా ఏవైతే ఉంటాయో పంచకర్మ, వీటిని ఇంట్రడ్యూస్ చేయడానికి కూడా మేము పంచకర్మ క్యాంపెయిన్ కూడా పెట్టడం జరిగింది. పంచకర్మను కూడా మీరు అవైల్ చేసుకోవచ్చు.